ఈరోజు సండే కదా, ఇంకా నేను చికెన్ నూడిల్స్ అయితే చేశాను. ఇంకా పిల్లలు చేయమని అడిగారు, ఇంకా వాళ్ళ కోసమని ఇంకా సండే అయితే ఇలా చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చాలా సింపుల్గా చేసేస్తాను. ఎవరన్నా ఇంక ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి చూసారంటే ఇంక మీరు కూడా ఇంకా బయట నుంచి తెచ్చుకోవడం మానేసి మీరే తయారు చేసేస్తారు, అంత బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకెప్పుడు నువ్వే చేయొచ్చు కదమ్మా, ఎందుకు బయట నుంచి ఇంక అసలు తెచ్చుకోము అనేస్తున్నారు. అప్పుడప్పుడు బయట నుంచి తెచ్చుకుంటారు ఎక్కువ శాతం, ఎందుకంటే నూడిల్స్ తినకూడదని నేను చేయను, కాకపోతే అప్పుడప్పుడు తినాలి. హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నూడిల్స్ కోసం అయితే నేను ఇంక అన్నీ రెడీ చేసేసి అయితే పెట్టుకున్నాను. నూడిల్స్ అయితే తెచ్చుకున్నాను, ఇలాగా విడిగా తెచ్చుకున్నాను. ఇంకా అన్నీ ఇంకా చికెన్ కూడా ఇంకా బోన్లెస్ చికెన్ తీసుకుని ఇదైతే పీసెస్ కింద చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అయితే అది ఉప్పు పసుపు నిమ్మరసం వేసి శుభ్రంగా అయితే కడిగేసి అయితే ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. కొత్తిమీర ఇవి కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో వేసేవి కూడా ఇంకా వేసేటప్పుడు నేను చెప్తాను ఏమేమి రెడీ చేసుకున్నానో, ఏమేమి వేయాలన్నది. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకోవాలి, ఎందుకంటే ముందు నూడిల్స్ ఉడికించుకోవాలి కనుక నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఎక్కువ తీసుకోవాలి. కొంచెం ఏంటంటే నూడిల్స్ మనం ఇంట్లో చేస్తే ఏంటంటే ఇంకా ఎక్కువ బాగుంటుంది తినడానికి. మనం బయట నుంచి తెచ్చుకున్నది అంత ఎక్కువ కూడా రాదు కదా, ఇంట్లో చేసుకున్నది అయితే ఇంకా తృప్తిగా తినచ్చు. ఇక్కడ నేను చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇంకా దానికి మసాలా పట్టించేస్తున్నాను. ఆ వేడి నీళ్ళు మనం వేడయ్యేలోగా ఈ పని అయితే అయిపోతుంది. దానికోసమని ఇంకా అందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసి అయితే కొంచెం కలిపేసుకుని పెట్టేసుకుంటున్నాను. కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. అక్కడ వేడి నీళ్ళు మరిగేలోగా మనం ఈ పని చేసేసుకుని రెడీగా పెట్టుకున్నామంటే చక్కగా ముక్కలు అది ఉప్పు కారం అన్నీ పట్టి బాగుంటుంది. ఇప్పుడు ఈ వేడి నీటిలో వచ్చేసి కొంచెం ఉప్పు కూడా నూనె కూడా వేసేసుకుని అయితే మనం మరిగించుకోవాలి. ఎందుకంటే నూడిల్స్ వచ్చేసి ఇంకా అతుక్కుపోతుంది కదా, అలాగా అతుక్కోకుండా పొడి పొడిగా రావడం కోసమని. ఇంక ఇలాంటి వంటకాలు చేసేటప్పుడు ఇంక పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారంటే, ఇలాంటి ఫుడ్ తినడం అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో. ఇంక నాకు కూడానే తిరుగుతున్నారు. ఇంకా మా అమ్మాయి వచ్చేసి ఇంకా అయ్యిందా అయ్యిందా అని, ఏంటి అయిపోయింది, ఇది నిమిషంలో అయిపోయిందా, ఇవన్నీ చెయ్యాలి, కావాలంటే నువ్వే వచ్చి చూడు అంటే వీడియో ముందుకు రాకుండా పక్క నుంచి అయితే చూస్తుంది. ఇంత ఇలా చెయ్యాలా, ఎన్ని రకాలుగా చెయ్యాలా అనేసి అయితే అడుగుతుంది.
మరి లేదంటే ఒక్క నిమిషంలో అయిపోయేదా, టైం పడుతుంది, కంగారు పెట్టద్దు అని చెప్పేసి అయితే నేను చెప్పి అయితే చేస్తున్నాను. ఇంకా అక్కడైతే చికెన్కి అన్నీ పట్టించేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. అంటే నూడిల్స్ ఎక్కువ తినకూడదని చెప్పేసి నేను ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఎక్కువగా చేయను. నేను చేయట్లేదని చెప్పి ఇంకా బయట నుంచి తెచ్చేసుకుంటున్నారు, వద్దు ఈ సండే నేనే రెడీ చేస్తానని చెప్పేసి అయితే ఇంకా రెడీ చేశాను. చూసారు, ఇదైతే ఇలా కలిపేసుకుని మీరు తినే కొంచెం కారం బట్టి కొంచెం కారం అది వేసేసుకుని మంచి కలర్ఫుల్గా చూసారు ఎంత బాగుందో. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అక్కడ నీళ్ళు మరుగుతూ ఉంటాయి, ఇక్కడేమో ఇది చక్కగా నానుతుంది. చికెన్ అయితే పక్కన పెట్టేసేద్దాం. ఇదైతే మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసాను. అక్కడితో ఆ పని అయితే అయిపోయింది. ఇలా మనం స్టెప్ బై స్టెప్ ఇలా ఒక్కదాని తర్వాత ఒకటి ఇలా చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చి ఉప్పు కొంచెం ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నీళ్ళు కూడా బాగా మరిగిపోయింది. ఇది వచ్చేసి ఇంక ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ చేస్తున్నాను, ఇంక నైట్ ఇంకా డిన్నర్ కూడా చేయరు, ఇంక మా పిల్లలు అంత ఇష్టంగా ఇదే తినేస్తారు. ఇంక ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాగి ఆ కొబ్బరి బొండం లోపల ఉంటుంది కదా కొబ్బరి, అది తింటున్నాను అనమాట నేను. మీలో ఎంతమందికి ఇష్టమండి అలా కొబ్బరి తినడం? చాలా బాగుంటుంది కదా లేత కొబ్బరి. ఇంకా అదైతే తింటున్నాను. ఇంక నేను చెప్పాను కదా మా అమ్మాయి పక్క నుండి అయ్యిందా అయ్యిందా అని కంగారు పెడితేనే ఉంది. ఇప్పుడు వచ్చేసి నీళ్ళు అయితే వేడైపోయినాయి, ఇంకా నూడిల్స్ అయితే వేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఎక్కువ వేసే ఇంకా ఎక్కువ వేసే అన్నది. ఇంకా అది మూడోది కూడా వేసేస్తున్నాను. ఎందుకమ్మా అది ఎక్కువ అవుతుంది అంటే వింటలేదు, వద్దు నువ్వు ఇంకా ఎక్కువ చెయ్యి ఎక్కువ చెయ్యి అనేసి పేచీ పెట్టేస్తుంది అక్కడ. అది అసలు చాలా ఎక్కువ అవుతుంది అని చెప్తుంటే అర్థం కాలేదు. చూడండి అది ఫుల్ అయిపోయింది. ఎందుకంటే మనం అంత ఎక్కువ చేయడానికి కూడా మన దగ్గర కడాయి అయితే ఉండాలి కదా. నాకైతే కొంచెం అన్నీ మీడియం సైజ్ అయితేనే కడాయిలు ఉన్నాయి. ఇంకా అందుకోసం నాకు అంత వద్దమ్మా అని చెప్తుంటే వినలేదు. సరే అని చెప్పేసి వేసేసాను. కొంచెం ఏదన్నా ఎక్కువ అవుతే కొంచెం పక్కకు తీసేద్దాంలే, అది మనం కొంచెం ఉడకపెట్టేసుకుని పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కూడా మరుసటి రోజు మనం మళ్ళీ చేయొచ్చు, ఏం పర్వాలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వేసేసాను. చూసారు అదంతా నిండిపోయింది. నూడిల్స్ అయితే ఇంకా చక్కగా ఉడికిపోతుంది. ఇంకా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా ఇదైతే ఇంకా వడకట్టేస్తున్నాను. అలా వెంటనే వడకట్టేసుకుని మళ్ళీ మనం దానిపైన చల్లటి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇంకా అసలు అతుక్కోకుండా బాగుంటుంది నూడిల్స్ వచ్చేసి.
ఇంకా అలా వాటర్ అయితే వేసేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి చిన్న చిన్నవన్నీ కొంచెం పాటించాలి, లేదంటే అవి ఇలా అతుక్కుపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను చూసారా, ఇది నూడిల్స్ కోసమే నేను ఈ కడాయి తీసుకున్నాను. ఇది ముందు సంవత్సరం తీర్థంలో తీసుకున్నాను అనమాట, యానం తీర్థంలో తీసుకున్నాను, వెంకన్నబాబు తీర్థంలో తీసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేసేసి చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే పని ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం నూడిల్స్ ఉడకపెట్టాం, తర్వాత ఏమో అది ఉడికేలోగా చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు తర్వాత వచ్చి ఇంకా చికెన్ ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. ఇంక ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, బాగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సండే మీరేం స్పెషల్ చేశారండి కామెంట్ పెట్టండి. ఇంకా సండే అయితే నేను ఇలా పిల్లల కోసం అయితే ఇలా చేశాను. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నేనైతే సింపుల్గా చేసేస్తానండి. చికెన్ తీసి ఫ్రై చేసి పక్కన పెట్టి అలా ఏం కాదు, అలా ఏం తీయకుండానే ఇందులోనే నేను అన్నీ కలిపేస్తాను. భలే బాగుంటుంది, ఏమీ పక్కకు తీయక్కర్లేదు. ఆ 1 by 1 1 by 1 అన్నీ పక్కకు తీసుకుని కలుపుకుని అలా ఏం అవసరం లేదు, అన్నీ ఇందులోనే కలిపేసుకోవచ్చు. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది, బాగా దగ్గరకు అయిపోయింది. ఇక్కడైతే చికెన్ రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో వచ్చేసి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయలు ఇంకా అన్నీ వేసేసుకోవచ్చండి. ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే, వేగకుండా ఉంటేనే బాగుంటుంది. వేసేసుకుని ఒకసారి అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ నూడిల్స్ ఉడికించినప్పుడు సాల్ట్ వేసాము, ఈ చికెన్లో కూడా మనం సాల్ట్ కలిపాము. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఉల్లిపాయ, క్యారెట్ అన్నీ, వీటి కోసం కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేదంటే చప్పగా ఉంటుంది. ఇప్పుడు దానికి సరిపడా అయితే సాల్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా ఉంటుంది. చికెన్కి సాల్ట్ ఉంటుంది, నూడిల్స్కి ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన వాటికి కూడా సాల్ట్ బాగా పట్టి బాగుంటుంది. చూసారు, అలా ఫ్రై చేసేసి హైలో పెట్టేసి బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయింది కదా, మరీ ఫ్రై అవనవసరం లేదు, కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఇది రెడ్ చిల్లీ సాస్, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ ఇవన్నీ వేసేసుకోవాలి. వెనిగర్ కొంచెం, సోయా సాస్ ఇవన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే కొంచెం మంది తక్కువ తింటారు, కొంచెం మంది ఎక్కువ తింటారు. మేమైతే కొంచెం స్పైసీగా బాగుంటుందని చెప్పి నేను అన్నీ కొంచెం కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంకా టమాటా సాస్ కూడా వేసేసుకుని ఇవన్నీ వేసేసుకుని అయితే కలిపేసుకోవాలి. అందులోనే కలిపేసుకోవాలి. ఏం నూడిల్స్ వేసి పైన వేసి అలా కాకుండా ఇందులో వేసి మనం కలిపినట్లయితే బాగా కలుస్తుంది. నూడిల్స్కి అది బాగా పడుతుంది. అన్నీ నూడిల్స్ పైన వేసామంటే మనం కలపడానికి అవ్వదు. ఇలా ముందుగా వేయడం వల్ల కలపడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. నేను చెప్పాను నూడిల్స్ ఎక్కువైపోతుందమ్మా అంటే మా అమ్మాయి వినలేదు. నాకేంటంటే డేక్షలో కలపడానికి అవ్వదు అని భయం. నేను కొంచెం నూడిల్స్ అయితే తీసేసాను, పక్కకు తీసేసాను మరుసటి రోజు చేద్దామని. కొంచెం మంది ఇందులో ఎగ్ కూడా వేసుకుంటారు. మా అమ్మాయి ఖచ్చితంగా చెప్పేసింది, ఇది చికెన్ నూడిల్స్, నువ్వు అసలు ఎగ్ వేయడానికి వీలు లేదు అని ఖచ్చితంగా చెప్పేసింది. వేస్తానమ్మా అంటే అసలు అయితే నువ్వే తిను చేసుకుని అని అన్నది. ఇంకా అందుకని నేను ఎగ్ వేయలేదు. ఎగ్ ఇష్టమైతే ఎగ్ కూడా వేసుకోండి. ఇంక ఇదైతే మనం ఒక్క స్పూన్తో కలపడానికైతే అస్సలు అవ్వదండి. ఇలాగ 2 స్పూన్లు పెట్టేసుకుని అయితే కలపండి, అప్పుడైతే భలే కలుస్తుంది బాగా. కలపడానికి చాలా బాగుంటుంది వీలుగా. నేను బయట నూడిల్స్ చేసినప్పుడు ఏంటబ్బా నూడిల్స్ అంతా కిందనే ఒలిగిపోతుంది, కిందనే పడిపోతుంది, సగం నూడిల్స్ అంతా కిందనే ఉంటుంది అని అనుకునేదాన్ని. ఆ తర్వాత నేను చేసిన తర్వాత అప్పుడు నాకు తెలిసిందన్నమాట, ఓహో ఇలాగా మనం కలిపినప్పుడు ఇలాగా పడిపోతుంది అనేసి అప్పుడు నాకైతే అప్పుడు తెలిసింది. ఇప్పుడు మనం కలుపుతున్నా కూడా స్టవ్ అంతా పడిపోయింది. ఇంకైతే మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేశాను. ఇది ఎంత బాగా కలిపితే అంత బాగుంటుందండి, అన్నీ బాగా కలుస్తాయి. ఇదేమో నైట్ అంటే ఈవినింగ్ చేస్తున్నాను కదా, లైట్ సరిగా పడక ఇది ఏం కలర్ తెలియట్లేదు. కాకపోతే అసలు కలర్ అయితే మామూలుగా లేదండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మనం బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. చూసారా, స్టవ్ మీద మనం ఎంత జాగ్రత్తగా తిప్పినా కూడా స్టవ్ మీద పడుతుంది. మన వరకు వస్తేనే కానీ మనకు తెలీదు ఎందుకు అలాగా కిందంతా ఒలిగిపోతుంది అనేసి నేను అనుకున్నాను. ఇప్పుడు చూసారు ఇలాగే ఒలుగుతుంది కలిపేటప్పుడు. ఇంకా నేను కొంచెం తీసేయడం మంచిది అయింది, లేదంటే ఇంకా ఫుల్గా ఉందను అప్పుడు కలపడానికి వీలుగా ఉండదు. ఇంకెక్కడైతే ఇంకా పూర్తి అయిపోయిందండి నూడిల్స్. మరి ఇంకా చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్ బాగుంటుందండి. చాలా సింపుల్గా ఎవరైనా చేసేయచ్చు. ఇంక ఇదైతే ప్లేట్లోకి మొత్తం అంతా తీసేస్తున్నాను. ఇంక అందరూ హాల్లో కూర్చుని వెయిటింగ్ మాట, ఎప్పుడెప్పుడు తెస్తానా అని వెయిట్ చేస్తున్నారు. ఇంకంతే ఈ ప్లేట్లోకి అయితే తీసుకుని వెళ్ళిపోయి ఇంక అందరం కూర్చుని తినేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎప్పుడైనా కుదరకపోతే బయట తెచ్చుకోవాలి, కానీ కుదిరితే మనమే చేసుకుంటే ఇంత బాగా కుదురుతుంది, ఇంత టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ కూడా ఉంటుంది అన్నమాట. అందరం చక్కగా ఫుల్గా తినచ్చు. బయట నుంచి తెచ్చుకున్నది ఏంటంటే రేట్ ఎక్కువ ఉంటుంది, మనం అది కొంచెమే ఉంటుంది, ఎవరికి సరిపోదు. ఇలా చేసుకుంటే అందరం తృప్తిగా తినేయచ్చు. ఇక్కడైతే నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా? ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.